hi friends, ఇది నా మేకప్ కిట్. ఇది నా మేకప్ కిట్. ఇదేమో బ్రషెస్, ఇవేమో ఐలైనర్స్, ఇవేమో లిప్స్టిక్స్. ఇవి బ్రషెస్. ఇవన్నీ ఎట్లా వేసుకోవాలో చెప్తున్నాను. ఇదేమో ఇదేమో ఇట్లా వేసుకోవాలి. ఇదేమో ఇక్కడ ఐ దగ్గర వేసుకోవాలి. ఇదేమో ఐబ్రోస్ దగ్గర ఇట్లా అనుకోవాలి. ఇదేమో మళ్ళీ ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇదేమో మళ్ళీ ఇక్కడ ఇట్లా అనుకోవాలి. మళ్ళీ ఇదేమో ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇదేమో I eyebrows, ఇదేమో కాటుక, ఇదేమో ఏమో లిప్స్టిక్ రెడ్ కలర్, ఇది రెడ్ కలర్, ఇదేమో డార్క్ పింక్. ఇవి ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. ఇవేమో బ్రషెస్, లిప్స్టిక్స్, ఐలైనర్స్. ఇదేమో నా బ్యాగ్. Thank you.
Starting
Starting ఇవి వేసుకుంటున్నాను.
డైలీ చెప్పు.
ఇదిగోండి, ఇట్లా వేసుకుంటాను, ఇట్లా వేసుకుంటున్నాను.
ఫోన్ ఏం చూస్తే నీకు
ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్.
దాన్ని ఏం చేస్తావు?
వేసి ఇట్లా దువ్వుకోవాలి పోవాలి.
ఐబ్రోస్ని.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇదేమో ఇట్లా ఇట్లా వేసుకోవాలి. ఇదిగోండి, ఆరెంజ్ కలర్ వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ఇదేమో ఇట్లా రుద్దుకుంటుంది. ఇదిగోండి, ఇదిగోండి. తర్వాత ఇది ఇట్లా ఏ కలర్ అన్నా ఇట్లా రాసుకోవాలి, దగ్గర రాసుకోవాలి. ఈ లాస్ట్ వన్ ఈ లాస్ట్ వన్ ఇట్లా కొంచెం ఇట్లా కొంచెం కొంచెం వేసుకోవాలి, అప్లై చేయాలి. మళ్ళీ ఇవన్నీ బ్రషెస్ అయిపోయాక మళ్ళీ ఇవి ఐలైనర్స్, ఇదేమో ఐలైనర్, ఇవన్నీ ఐలైనర్స్, ఇవేమో లిప్స్టిక్స్. మీకు వేసి చూపిస్తున్నాను. ఇది ఒక లిప్స్టిక్, ఇది ఒక లిప్స్టిక్, ఇది డార్క్. ఇదిగోండి, ఇదేమో నా బ్యాగ్. ఇవన్నీ వేసుకుంటే ఈ బ్యాగ్. Thank you all. ఇప్పుడు ఇప్పుడు ఐలైనర్ వేసుకుంటున్నాను. ఐలైనర్ ఇట్లా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా ఇట్లా వేసుకుంటున్నాను. ఇది ఐబ్రోస్కి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఇది కూడా ఐబ్రోస్కి వేసుకున్నాను ఫ్రెండ్స్, డార్క్. ఇది ఏమో, ఇవి ఇందాక మీకు లిప్స్టిక్ చూపించాను కదా ఫ్రెండ్స్, ఆ లిప్స్టిక్ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి.
ఈ వీడియో
వీడియో కనుక మీకు నచ్చ మీకు నచ్చినట్టయితే షేర్ చే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all, thank you all.